హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి నుంచి నేను వీడియోస్ పెట్టట్లేదు కదా ఫ్రెండ్స్. ఒక అటు ఒక పదిహేను రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది. ఫస్ట్ జ్వరం వచ్చింది శివాకి, తగ్గింది అనుకుంటే సాయికి టైఫాయిడ్ జ్వరం వచ్చింది. సాయికి తగ్గింది కదా అనుకుంటే శివాకి అయితే పెద్దమ్మవారు వచ్చారు. అందువల్ల ఈ ఈ పండగ నుంచి మేము ఇలాగే నేను ఇబ్బంది పడతా ఉన్నాను. ఒకరి పోతే ఒకరికి బాగాలేకుండా వచ్చేళ్ళకి నాకు అసలే ఎలా ఉందంటే అలా ఉంది. మీకు శివ పరిస్థితి ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్, సరేనా? చూడండి, మేమందరం బాగా అయిపోయిన తర్వాత మళ్ళీ సంతోషంగా నేను శివ ఒక వీడియో పెడతాం ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు శివాని చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. నా పరిస్థితి అర్థమవుతుంది మీకు. పెద్దమ్మవారు పోసింది శివాకి. ఇంకా నాకు తెలిసినట్టు నేను తెలుసుకొని మరీ ఇంట్లో అయితే జాగ్రత్తలు పాటిస్తున్నాను. ఇదే నువ్వు ఫస్ట్ టైము శివాకి రావటము, మా ఇంట్లోకి రావటమే ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. చూసారా ఇది ఫ్రెండ్స్. ఇలాగుంటే ఇంక నేను వీడియోస్ ఏడ పెడతా ఫ్రెండ్స్. నేను అంత బాగా అయిపోతే అప్పుడు పెడతా ఫ్రెండ్స్ వీడియోస్.